నమస్తే, welcome to our channel. ఏపీలో ఇటీవల కొందరు వైసీపీ నేతలు తమ పార్టీ ఓడిపోవడానికి ప్రధాన కారణాలలో ఒకటిగా విజయమ్మ అని చెబుతున్న సంగతి తెలిసిందే. ఎన్నికలకు ముందు ఆమె షర్మిలకు ఓటు వేయమని చేసిన వీడియో, ఇంకా వైసీపీపై జగన్పై ఆమె వహించిన మౌనం కూడా పార్టీ ఓటమికి కారణమని విశ్లేషణ చేస్తున్నారు. నిజంగానే ys jagan దారుణ పరాజయానికి తల్లి విజయమ్మ మద్దతు లేకపోవడం కూడా ఒక కారణంగా ఉంది. ఇక మరోవైపు షర్మిలపై జగన్ కూడా చాలా గుర్రుగా ఉన్నారు. తనను ముంచిన ప్రధానమైన వ్యక్తి చెల్లెలు షర్మిలే అని జగన్ భావిస్తున్నారట. అయితే Andhrapradesh లో ఘోర ఓటమి పాలైన వైసీపీని రాజకీయంగా ముందుకు నడిపించడానికి జగన్ కొత్త ఆలోచన చేస్తున్నట్టు ప్రస్తుతం చర్చ జరుగుతోంది. ఏపీ ఎన్నికల ఫలితాలలో కనిష్ట స్థాయిలో పదకొండు మంది ఎమ్మెల్యేలు మాత్రమే ఉండటం, జగన్మోహన్ రెడ్డి పార్టీకి ప్రతిపక్ష హోదా కూడా లేకపోవడంతో జగన్ తన పంథా మార్చినట్టుగా చెబుతున్నారు. ఇలాంటి సమయంలో ఇప్పటికే జగన్ వచ్చే ఐదేళ్ల పాటు అసెంబ్లీలో అధికార కూటమి పార్టీలను ఎదుర్కోలేరు. కనుక ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసేసి కడపలో వైఎస్ అవినాష్తో రాజీనామా చేయించి అక్కడి నుంచి ఎంపీగా పోటీ చేయాలని జగన్ భావిస్తున్నారు. దీంతో అసెంబ్లీకి వెళ్లే బాధ తప్పడంతో పాటు ఎంపీగా ఢిల్లీలో రాజకీయాలు చేసుకోవచ్చని జగన్ అనుకుంటున్నారట. అలాంటప్పుడు pulivendula నుంచి విజయమ్మను బరిలోకి దించాలని జగన్ భావిస్తున్నారు. అయితే ఈ ప్రతిపాదన పెడితే షర్మిల ఊరుకుంటారా అనే ప్రశ్న ఉదయిస్తోంది. ఇక ఇలాంటి సమయంలో విజయమ్మ కొడుకు జగన్ వైపు నిలుస్తారా లేక షర్మిలకు అండగా ఉంటారా అనేది కూడా ఆసక్తికరంగానే ఉంది. ఇలా తన కన్నబిడ్డల పంచాయతీతో నలిగిపోతున్న విజయమ్మ జగన్ ప్రతిపాదనకు అంత సులభంగా ఒప్పుకుంటారా అన్నది వేచి చూడాలి. ఇక మరోవైపు జగన్ తన తల్లి వైఎస్ విజయమ్మకు దూరం కావడం కారణంగానే ఇంత భారీ నష్టం జరిగిందని ఇప్పటికే తేలిపోయింది. కాబట్టి జగన్ రెడ్డి తన తల్లిని ఇంకా దూరం చేసుకుంటారని అనుకోలేం. దండోపాయం ద్వారా ఇంకా మునిగే అవకాశం ఉంది. ఇప్పటికే కుటుంబంలో గొడవల ద్వారా జగన్ చాలా నష్టపోయారు. అటు ys sharmila తనతో రాజీకి వచ్చే అవకాశాలు అస్సలు ఉన్నట్టే కనిపించట్లేదు. కనీసం తల్లితో అయినా జగన్ రెడ్డి మంచి సంబంధాలు కొనసాగిస్తే మేలు జరిగే అవకాశం ఉంటుందని అనుకుంటున్నారు.